నాకిప్పటికీ కళ్ల ముందు మెదులుతూనే ఉంది. మీ అమ్మ రైలు కింద పడటం అని అటూ ఇటూ చూసి, కావాలనో పొరపాటునో మీ అమ్మ రైలు కింద పడలేదు అని అన్నాడు. అప్పుడు అభిమన్యు అసంకల్పితంగా మరి అని అన్నాడు. వెంటనే అతను, అందరూ అనుకున్నట్టు మీ అమ్మ ఆత్మహత్య చేసుకోవాలని రైలు కింద పడలేదు. అసలు ఆవిడకి ఆ ఉద్దేశమే లేదని నా ఒక్కడికే తెలుసు అని అన్నాడు. అభిమన్యు మరింత ఆశ్చర్యపోతూ, మీ ఒక్కరికే తెలుసా? ఎలా అని అడిగేసరికి, ఎలా అంటే ఆమె పరిగెత్తుకొని ఆ రైలు ఎక్కటానికి పరిగెత్తుకుంటూ వెళ్తుండగా ఒక వ్యక్తి ఆమె కాళ్లను తన కాలు అడ్డుపెట్టి రైలు కిందకు పడేట్టు తోశాడు.